ఖమ్మంలో కలెక్టర్ విస్తృత పర్యటన, మున్నేరు అభివృద్ధి పనులపై సమీక్ష. శుక్రవారం ఖమ్మం నగరంలో జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి విస్తృత పర్యటన నిర్వహించారు. మున్నేరు నది రిటైనింగ్ వాల్ నిర్మాణం, కాల్వొడ్డు తీగల వంతెన పనులు, అలాగే మున్నేరు భూ నిర్వాసితుల కోసం ఏర్పాటు చేసిన లేఅవుట్ వెంచర్ పురోగతిని ఆయన ప్రత్యక్షంగా పరిశీలించారు. అభివృద్ధి పనులు నాణ్యతతో పూర్తి చేయాలని అధికారులకు సూచనలు ఇచ్చారు.
ఇక్కడ నుంచి నాయుడుపేట నయా బజార్ జంక్షన్.
ఆ, ఆ.
సో ఇది టోటల్ ఇక్కడ ఇక్కడ నుంచి ఇది వన్ ఎయిటీ మీటర్
కాలువడ్డు ఎక్కడ అంటున్నారు?
ఇది కాలువ సార్. ఇది Three hundred sir.
ఉమ్. ఆ.
Viaduct portion three ninety metres.
ఇది కేబుల్ పోర్షన్ కాదు కదా?
ఇది వయడక్ట్. ఇది వయడక్ట్ పోర్షన్.
సో ఇది northern most part, southern most అంటే నదర్న్ మోస్ట్ అంతే కదా? సారీ, మిడిల్, అటు ఇటు.
మిడిల్లో మిడిల్ అవును నుంచి
డెప్త్ ఎక్కువ ఉందా సార్? ఇది మన అక్విడక్ట్ ఎన్ఎస్పి వాటర్ ఇవి.
ఎన్ఎస్పి వాటర్ సార్, పాలేరు నుంచి వచ్చేది ఇది.
సో మొత్తం ఎంటైర్ ఎన్ఎస్పి ఇంత నుంచి మనం మొన్న అక్విడక్ట్ మున్నేరు చూసాం, ఇంతే కదా అది కూడా, కాకపోతే బెటర్ టెక్నాలజీ అది.
అంతే అవును.
ఇప్పుడు ఇటు కూడా ఉందా?
దీనికి అదే ఇది old sir, nineteen sixty eight one way close చేస్తామని చెప్పారు.
one వేనా రెండో సైడ్ ఉందా? ఇది
ఇంతవరకు ఉంటుంది సార్, ఇదంతా దారి దిగేసాం, దిగేసాం సార్.
దిగాము ఇట్లా. సో ఇప్పుడు డైరెక్ట్ ఇట్లా
డైరెక్ట్ వెంచర్లోకి వెళ్ళిపోతాం.
అంటే అటు సైడ్.
అటు సైడ్ వెంచర్లో.